హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన vlog వచ్చి ఏంటంటే, పిల్లలకి సెలవులు ఇచ్చారు కదండి, వాళ్ళైతే ఇంటి దగ్గరే ఉన్నారు. సరేలే అని చెప్పి కొంచెం ఇల్లంతా మెస్సీగా ఉన్నా సరే జాన్సన్కి, మా పెద్ద అబ్బాయికి అసలు నచ్చదండి. చక్కగా నీట్గా సర్దుకుంటూ ఉంటాడు ఇల్లంతా. ఇప్పుడు అదే చేస్తున్నారండి వాళ్ళు. మేము వచ్చి నెల రోజులు అవుతున్నా సరే ఏసీ పెట్టించాము, నెల రోజులు అయింది. పక్కన వర్క్ అయితే జరుగుతుంది. అసలు ఎంత డస్ట్ పట్టిందో అంత డస్ట్ పట్టేసిందండి. వాళ్ళు కనీసం మరి పట్టా కూడా వేయలేదు ఇటు. ఇంకా అడగాలి మనం వేయమని చెప్పేసి. ఇల్లంతా పాడైపోతుంది. పిల్లలు అయితే చక్కగా చేస్తున్నారండి. జాన్సన్ అయితే ఏసీ తీసి మొత్తం క్లీన్ చేస్తున్నాడు.
చిన్నబాబు ఏం చేస్తున్నాడు బయట?
అందులో అవి ఏంటది,
చిన్నబాబు అవి ఉంటాయి కదా, డస్ట్ పట్టేసింది కదా జల్లీళ్ళు, అవన్నీ క్లీన్ చేస్తున్నాడు.
అందులో మనకి జల్లెడలా ఇస్తారు కదండి ఏసీలో, అవి తీసైతే చిన్నబాబు క్లీన్ చేస్తున్నాడు. లోడి అయితే ఏసీ అదంతా క్లీన్ చేసుకొని ఇంకా ఇల్లు ఆ గ్లాసులు ఇవన్నీ నీట్గా చేసుకుంటున్నాడట. ఫ్యాన్లు అవి తుడిచాడు. ఫ్యాన్ లేదు చూపి, ఫ్యాన్ అదంతా నీట్గా తుడిచాడండి. ఇదిగోండి ఎంత డస్ట్ పట్టేసిందో వచ్చిన ఒక్క నెలకే అసలు చూసారు కదా. అంటే వర్క్ జరగడం వల్ల ఎంత డస్ట్ పట్టేసిందో తీసైతే వాడు క్లీన్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇల్లంతా వీళ్ళిద్దరు క్లీన్ చేస్తున్నారు. నేనైతే వంట చేయాలి. ఇంకా వాళ్ళకి అప్పచెప్పాను అనమాట ఇదంతా క్లీనింగ్. ఇంకా వాళ్ళే మా ఇంట్లో ఎప్పుడు ఇలాంటివి క్లీన్ చేయాల్సి వచ్చినా సరే లోడీనే చేస్తాడండి, నీట్గా ఉంచుతాడు ఇల్లు మాత్రం. ఆ కబోర్డ్స్ కానీ, గ్లాసులు కానీ, టీవీ కానీ, అద్దాలు కానీ అవన్నీ నీట్గా పెట్టుకుంటాడండి పిల్లాడు. ఇంకా నాకున్నది మగపిల్లలు అయినప్పటికీ కూడా వాళ్ళు చక్కగా ఎక్కువ శాతం ఇల్లు నీట్గా పెట్టడానికే చూస్తాడండి. ఇంకా ఆడపిల్ల లేదు అన్న ఇదే లేకుండా చేస్తాడు జాన్సన్ అయితే నాకు పెద్ద బాబు. ఇంకా వాళ్ళైతే ఇల్లు సదురుకుంటున్నారు, నేనైతే వంట చేసుకోవాలి ఇప్పుడు వెళ్ళి. ఇంకా నేనైతే ఇంకా పొద్దున్నే లేచి ఇంకా కొంచెం తిన్నామండి మా ఆయన నేను. పిల్లలైతే ఇంకా తినలేదు, వాళ్ళు ఇప్పుడే లేసారు. తినండ్రా అంటే ఇదంతా సదిరి క్లీన్ చేసి, అంటే చిరాకు చిరాకు అనిపిస్తుంది, డస్ట్ డస్ట్గా అనిపిస్తుంది వర్క్ జరగడం వల్ల పక్కన. ఇంకా అదంతా క్లీన్ చేసి వాళ్ళు స్నానం చేసి తింటామని చెప్పారు. ఈ లోపు అయితే నేను వంట చేస్తున్నా అండి. వంట చేయడానికి అయితే నేను రెడీ అయ్యా. ఇప్పుడైతే వంట చేయాలి.
వచ్చేసిందా డస్ట్ అంతా?
ఇంకో వచ్చింది.
ఏం చేద్దాం మనం, చేసేద్దామా?
కడుగుతావా? అవసరం లేదు ఇంకా.
కడగమంటే కడుగుతా.
నీట్గా క్లీన్ చేస్తావుగా.
డూప్లీ ఎప్పుడు వచ్చాడు?
ఇప్పుడే వచ్చాడు. ఇప్పుడే వచ్చాడు, ఎంట్రీ ఇచ్చాడు ఇప్పుడే.
మండిపోయిన ఎండలో వచ్చాడు.
వాటర్ బాటిల్ తీసుకొని వచ్చాడా?
ఆడికి కోసిపోయింది అంతా మొత్తం.
మొత్తం కోసిపోయింది, అందుకే క్రికెట్కి వెళ్ళొద్దు అంటున్నా నేను.
కోసిపోయింది.
ఇప్పుడైతే పిల్లలు ఇంకా ఇల్లు మొత్తం శుభ్రం చేసేసి తడిగుడ్డ అది వేసాడు చిన్నబాబు అయితే నీట్గా, లోడీ అయితే నీట్గా తుడిసేసాడు.
ప్లేట్ తెచ్చుకో వెళ్ళి.
ఇక టైం వచ్చేసి 11 అవుతుందండి. ఇంకా అంటే లేట్గానే లేసారు, ఎలాగో సెలవులే కదా అని. ఇంకా అన్నం అయితే పెట్టుకొని తింటున్నారు. అన్నం అయితే వేడిగా ఉండింది, ఇంకా అన్నం పెట్టుకొని తింటున్నారు అన్నమాట. డూప్లీ కూడా తింటాడంట. బిర్యానీ తినలేదు అక్కడ తాచి వాళ్ళ ఇంటి దగ్గర. నిన్న సువర్ణ వాళ్ళ కోట నుంచి అయితే చికెన్ నన్ను సాంబార్ బిర్యానీ అయితే తెచ్చామండి. బిర్యానీ అయితే లేట్ అయింది కదా, వేసవకాలం పాడైపోయింది. సరే అని చెప్పి ఇంకా అన్నం అయితే వండింది. ఇంకా చికెన్ వేసుకొని ఇక ఈ సాంబార్ వేసుకొని తినేస్తారనమాట పిల్లలు.
2, 3 సార్లు.
నీలో ఉన్నవాడు గొప్పవాడు, స్తుతించెదను. దావీదు వలెనే నాట్యమాడి తండ్రి స్తుతించెదను. దావీదు వలెనే నాట్యమాడి తండ్రి స్తుతించెదను. ఓకే అండి, ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాత అయితే మనం ఇప్పుడు నా కొత్త ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాము. చిన్న పని పడింది అక్కడ. ఎండ అయితే అదిరిపోతుంది, మామూలుగా లేదు ఎండ. టైం అయితే 1 గంట కావస్తుంది. ఇంకా ఇప్పుడైతే ఒక అర్జెంట్ పని వచ్చింది, వెళ్ళాల్సిందే, అందుకని వెళ్తున్నాము. ఎండ అయితే మామూలుగా లేదు.
ఇప్పుడైతే మనం ఈ కొత్త ఇంటి దగ్గరికి అయితే వచ్చామండి. ఎందుకు అంటే నిన్న పెయింట్ మేస్త్రి అయితే వచ్చాడండి. అంటే చిన్న చిన్న టచ్ అప్లు అవి ఉన్నాయి కొంచెం, అవి అయితే చేయమన్నా. ఈ గుమ్మం మండిగాలు ఒకటి వేయలేమన్నా, వైట్గా వదిలేశాడు, పసుపు వేసుకుంటారు కదా అని. కాదు అని చెప్పి నేనైతే ముందు పసుపు అది వద్దు, నార్మల్గా అయితే వేసేసి అని ఈ మండిగాలన్నీ వేసేయమని చెప్పాను. ఇంకా ఇవైతే వేసారనమాట. చిన్న చిన్న చూసావా అవి?
పెట్టలేదు పెట్టలేదు, సీలింగ్కి పెట్టలేదు, ఇంకెక్కువైంది అది.
పెట్టలేదా? ఆ సీలింగ్కి కొంచెం చిన్న చేత్తో రాయాల్సినవి ఉన్నాయి, అవి రాయమన్నాము, అవి రాయలేదంట. ఒకసారి అదే చెక్ చేద్దాము, ఆయన పని అయిపోయింది వెళ్ళిపోయిందని చూస్తున్నాం అనమాట. దీంట్లోనా?
నాలుగోది.
దీంట్లో ఏం లేదా?
ఆహా, ఇది బాగానే ఉంది, ఇది బాగానే ఉంది. అదో ఇదొక్కటే.
ఈ మూల రాసినట్టు ఉన్నాడు, ఈ మూల రాయలేదా?
ఐదో దానికి కూడా సీలింగ్ కొంచెం ఉంది. ఇది అలా వచ్చేస్తుంది చూసావా అటు. అది పెట్టేస్తే ఆగిద్ది అప్పుడు. పెట్టలేదు అసలు. చేత్తో సరిగ్గా చేయాలి, లేకపోతే వదిలేయాలి. చేసావా బావా ఫోను?
చేయలా చేస్తాను.
ఏమండి ఇది వాళ్ళు తిప్పవా?
పల్లో కొంచెం టీ పెట్టమ్మా, తలకాయ పోటుగా ఉంది.
నిమ్మరసం తాగవా?
నిమ్మరసం వద్దు, టీ తాగాలి. తలకాయ నొప్పి తగ్గాలంటే టీ తాగాలన్నమాట.
అప్పుడు నువ్వు నన్ను అలా పిలవకూడదు.
ఆ పై ఖాళీగానే ఉందిగా, కొంచెం టీ వేడిచి.
ఎలా పిలవకూడదు?
పల్లవనా టీ పెట్టమ్మా పల్లవ కొంచెం.
అదిగో అసలు
ఎంతవరకు వచ్చింది? అయిపోయిందా పచ్చడి అయితే?
అమ్మో ఏంటి అలా వచ్చింది మంట. పచ్చడి అయిపోయింది, నిమ్మరసం పిండేసుకుంటే పచ్చడి అయిపోయింది ఇంకా.
ఆహా ఓకే అయితే కానీ నాకు టీ ఇచ్చేయి కొంచెం.
ఓకే,
వేడిగా కొంచెం టీ తాగితే తలనొప్పి తగ్గిద్ది. నువ్వేం తాగుతావు?
నేను నిమ్మరసం తాగుతున్నా.
నిమ్మరసం నీకా తీసుకుంది, పచ్చడిలోకి కాదా?
ఏ అదిగో పచ్చడికి తీసింది.
మరి పచ్చడిగా అని చెప్పు కొలతలు.
నేను ఎక్స్ట్రా నిమ్మకాయ పొయ్యి కిందకి వెళ్ళి నిమ్మకాయ పిండుకున్నా.
ఆహా అలా వచ్చావా? టీ తాగవు అయితే నువ్వు?
నేను అసలు టీ తాగను.
మంచిది, నేను తాగుతా అయితే.
వెళ్ళు. ఆ పచ్చడి అయితే ఎమ్మీ ఎమ్మీగా వచ్చింది తెలుసా, అసలు మామూలుగా రాలేదు అసలు. ఇది నాకు తెలిసి 2 డేస్లో అవజేసేస్తారు, అత్తం పట్టించేస్తారు దీన్ని. ఇది కొంచెం చల్లారిన తర్వాత నిమ్మరసం కలిపేసి ఒక డబ్బా
2 కేజీలు రొయ్యలు ఒలిస్తే కేజీ వచ్చినాయి. అదేంటి మనం 5 కేజీలుగా తీసుకుంది రొయ్యలు? ఆహా కేజీ కర్రీ వండావు,
కేజీ తీసాను.
ఇంకో కేజీనేమో కర్రీ వండుతా ఉంచావా? గోంగూర రొయ్యలు వండుతావా? నాకు ఇష్టమని. ఎందుకమ్మా నేనంటే అంత ప్రేమ నీకు?
మరి అంతే, నువ్వంటే అంత ఇష్టం అని నీకు అసలు అర్థం కావట్లేదు. ఎప్పుడు అర్థం చేసుకుంటావో ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదు.
నా కోసం కేజీ రొయ్యలు తీసి పక్కన పెట్టావా గోంగూర వేసి వండుతావని?
నీకోసం కేజీ రైలు ఏంటి మొత్తం తీసి పక్కన పెట్టమన్నా పెట్టేస్తా.
పచ్చడి ఇష్టంగా తింటారుగా మీరు, తినండి. కానీ అవ చేసే మాకండి, కనీసం ఒక వారం రోజులన్నా ఉండి పచ్చడి అన్న పేరుకి ఒక
మామిడికాయ పచ్చడి పడతా మళ్ళీ.
జస్టిఫికేషన్ ఉండిద్ది. జస్టిఫికేషన్ అని అంటారు పచ్చడి అన్నదానికి ఒక డెఫినేషన్ అనేది ఉండిద్ది.
నాకు ఇంగ్లీష్ రాదు.
ఒక వారం అన్న ఉంచు.
ఏమో సార్ నాకు తెలీదు.
నాకు
ఏంటి నీకు
చిన్నబాబు అన్నం తిన్నాడా?
చింతలు? ఎదిగో పచ్చడి పట్టేసా చూస్తావా?
చూసా, నాకే కదా కొంచెం.
ఆహా విన్నావా? నాకేగా అంట.
ఏమైనా పచ్చడి పడితే నేనే కదా తినేది, మీరు వాళ్ళు తింటారేంటి?
మామిడికాయ పచ్చడి పట్టద్దు అంటున్నాడు డాడీ.
ఎందుకు? నాకు
ఎవరు తింటారని నాకు పట్టు కొంచెం వేస్తా.
వాటర్ తాగు ముందు.
గ్లాస్ తెచ్చు, వాటర్ తాగు ఫస్ట్. ఏంటి పెద్ద తపాలా తెచ్చుకో.
నాకు లేకపోతే దానిలోనే నేను పోసుకుంటున్నాను.
ఎండాకాలం నిమ్మరసం తాగితే చాలా మంచిది, చాలా చలవ చేస్తుంది.
మీది
నువ్వు అదిగో చూసావా, ఏదో ఒకటి వేయడానికి వస్తాడు పొయ్యి దగ్గరికి. నువ్వేం చేయమాకు చింతల్లి, అలా ఉన్నాయి చింతల్లి.
ఒక రైస్
ఇప్పుడే కాదు, ఇది వేసాక నీకు టేస్ట్ తెలిసి అలా చేయకూడదు. అది చల్లారని, ఇంకా చల్లారాలి. పట్టు ఇది ఇందులో పోసేనా?
పోసే కావాలంటే మొత్తం పోసే.
పోస్తా. ఇప్పుడు దాకా కష్టపడి పొయ్యి దగ్గర పచ్చడి పెట్టా. ఏమండి నీ కూర వండాల్సిందేనా?
మరి ఏం వేసుకొని తింటామండి?
పచ్చడి పెట్టాగా. పచ్చడి ఇప్పుడు తినకూడదండి, కానీ ఒక 2 డేస్ అయిన తర్వాత తినాలి. నేను నార్మల్గానే అంటున్నానండి, ఇప్పుడైతే దాన్ని అసలు ఏం తినం, టచ్ చేయను.
అవునా, రొయ్యలు తీసావు కదమ్మా, పక్కన పెట్టావుగా. ఈ గోంగూర వేసి వండి, గోంగూర తెప్పించి.
అంత ప్రేమగా అడుగుతారు నన్ను మళ్ళీ.
డూప్లీ కూడా వచ్చాడు కదా,
వాళ్ళు ఇప్పుడు ఆటకు పోతారు.
కావాలి ఎలాగో భోజనానికి మనకి ఎలాగో కూర వండాలి నువ్వు ఇప్పుడు.
ఆహా సూపర్గా ఉంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం 7:30 అయింది. వీళ్ళిద్దరు ఇప్పుడే వచ్చారు, క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళి 2 గంటలకైతే వెళ్ళారు, ఇప్పుడే వచ్చారు. వచ్చి రాగానే రొయ్యలు పచ్చడి వేసుకుని అయితే చిన్ని బాబు వేడి వేడిగా అన్నం వండా కుక్కర్లో వేడి వేడిగా అన్నం వండితే తల్లు లోడి ఇద్దరు రొయ్యల పచ్చడి వేసుకుని తింటున్నారు. లోడి రొయ్యల పచ్చడి ఎలా ఉందమ్మా?
బాగుంది,
రొయ్య తిన్నావా?
బాగుంది కూడా.
తింటున్నారండి వీళ్ళు. వీళ్ళకేమో వాటర్ కావాలంట. నేనైతే వంట చేయాలి ఇప్పుడు. వాళ్ళు తినేసిన తర్వాత అయితే కొట్టుకెళ్ళి రావాలండి. పాలు పెరుగు ఏమీ లేవు. ఇక వీళ్ళైతే తీసుకొస్తే కనుక తీసుకొస్తే ఇంక ఇప్పుడు వంట చేయాలి. కొన్ని కూరగాయలు కూడా కావాలి. తెచ్చిన తర్వాత వంట చేయాలి. వీళ్ళిద్దరు అయితే చక్కగా అన్నం తినేస్తున్నారు. బాగా ఆకలేసి ఉంటుంది, ఆడి ఆడి వచ్చి నీట్గా స్నానం చేశారు ఇద్దరు. తలకు స్నానం చేసి అన్నం పెట్టుకొని తినేస్తున్నారు వాళ్ళే.